హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే కంకిపాడులో Continue video day 2 అండి. డే 1లో మనం తమ్ముడు ఇంటి దగ్గర డోర్లు బిగించాం. ఇప్పుడు డే 2లో ఇక్కడ మేడం గారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే బిగిస్తున్నాం అనమాట. మెయిన్ డోరు ఇదిగోండి, మెయిన్ డోరును రెండు కిటికీ రెక్కలు ఎదరే, అలాగే ఆ సందులో వచ్చేసరికి అయ్యో రెండు కిటికీ రెక్కలు. వీళ్ళు ఏం చేశారంటే మెయిన్ గుమ్మానికి ఎదర మ్యాట్ అనేది వేసుకున్నారండి. జల్లు అవి పడకుండా, గుమ్మం తలుపు అవి పాడవకుండా చేసుకున్నారనమాట సెక్యూరిటీగా. ఆ పైనుంచి లాగాలి సురేష్, ఇది బయట లాగే. లాగు, సమానం లాగు, అటు ఇటు కూడా లాగు. అది లాగు, ఇప్పుడు సమానం లాగు, సెంటర్లో పట్టుకొని అటు కూడా లాగు, ఇటు ఇటు. లాగు లాగు. చాలులే, చాలు చాలు, అలా ఉన్నాయి. ముడేసి అక్కడ దానికి కట్టేయండి. ఆహా, ముడైతే ఆ పైకి వెళ్ళిపోద్ది, దిగిపోద్ది. అవి ఇంకా లాగు అయితే లాగు లాగు, ఇంకా లాగు. ఇప్పుడు ముడే, ఇప్పుడు ముడే, అక్కడ ముడేసి. అది జారు ముడేసి. ఇక అయితే ఎదరే ఒక రెండు రెక్కలు, ఈ ఒక రెండు, ఇంకా అటు సైడ్ వచ్చేసరికి అయ్యో రెండు రెక్కలు అండి. ఇక ఇవి కూడా బెడ్రూమ్ తలుపులు కూడా బిగించలేదు. మేడం గారు తెచ్చుకుంటాను అన్నారు, తర్వాత పెడదాం అన్నారు. అంటే నిన్న అక్కడ వర్క్ చేశాం కదండి, అక్కడ కూడా ఒక డోర్ అయితే బిగించాలి. ఇక అవి కలిపి ఒక రోజు పెట్టుకుందాము, ప్రస్తుతానికైతే ఇంతవరకు ఈ బిగించండి అన్నారు. సాయంత్రం కింద ఒక డోర్ అయితే బిగించాలి. ఈ పాత తలుపులు అంతకుముందు ఇక్కడ ఎప్పుడో పెట్టుకున్నారంట, ఇవి కొద్దిగా తడిసి కొద్దిగా పాడైపోయినాయి. ఇక మేడం గారికి నచ్చలేదు. ఇక అవి కూడా ఒక తలుపు చేయించుకున్నారు. ఇప్పుడైతే మనం ఈ తలుపులు అయితే బిగించాలి. ఇదిగోండి, ఇక చెక్కుడు కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా అద్దాలు కూడా డిజైన్ తీసుకొచ్చా, ఎందుకంటే కింద ఆల్రెడీ ఆ డిజైన్ అద్దాలు ఉన్నాయి. అద్దాలు ఉంటే ఇంకా మనం కూడా డిజైన్ అద్దాలే కట్ చేయించాం. ఇంకా అలాగే మీరు కొత్త ఇంటికి తలుపులు ఎప్పుడు బిగించుకోవాలనుకుంటే తక్కువ బడ్జెట్లో ఏ అయితే బాగుంటాయో అనేది మీరు నన్ను కాంటాక్ట్ అవుతే నేను చెప్తాను. అలాగే రిపేర్ వర్క్స్ ఏమైనా ఉన్నా సరే, రీమోడలింగ్ కానీ రిపేర్ వర్క్ కానీ ఏదున్నా మనం చేయడానికి మనం రెడీగా ఉన్నాము. తప్పకుండా చేయండి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. అప్పుడు నేను కామెంట్ చేయకపోయినా లేకపోతే ఒక కాల్ అన్నా చేయండి మీరు నాకు. ఇక ఈరోజు అయితే వర్క్ అయితే ఇదండి. ఈరోజు ఇక్కడ అయిపోతే రేపు నుంచి మనం కబోర్డ్స్ కూడా చేస్తాం. మనం తక్కువ బడ్జెట్లో కబోర్డ్స్ ఎలా చేయించుకోవాలి ఏంటనేది కూడా మీకు చెప్పడం జరిగిద్ది. రేపు నుంచి మనం కబోర్డ్ చేస్తాం. మనం చీప్ అండ్ బెస్ట్లో మనం తక్కువలో చాలా అందంగా ఉండేటట్టు చేస్తాం అనమాట.
ఇక్కడ డోర్లు అయితే మనం కరెక్ట్గా ఎడ్జ్లోకి కరెక్ట్ సరిపెట్టాం అనమాట. ఈ గాడిలోకి ఎత్తులు వెడల్పులు ఖాళీ వారు తగ్గించుకున్నాం. ఈ తట్టు కూడా ఈ సెంటర్ మనం తట్టు కూడా తీసామండి, మనమే తీసుకున్నాం. కొంతమంది ఏం చేస్తారంటే మిషన్ మీద తీపిచ్చేస్తారు. మనమైతే ఇక్కడ ఎంత వెడల్పు ఉంది ఏంటి చూసుకొని కరెక్ట్గా మనకి కావాల్సినంత వరకు మనం తట్టు తీసుకుంటాం అనమాట. ఓకే, మనకి ఇప్పుడైతే కరెక్ట్గా మనం ఎడ్జిలో సరిపెట్టాం. ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంచెస్ ఇవన్నీ కట్టుకోవాలండి మనం. దించే తీసా, అటు పెట్టు, ఆ సైడ్ పెట్టు. అలా కాదు, తిప్పు దేనాదరే. ఇది గట్టి పడుకో, జరుపు. అది కూడా సేమ్ ఇంచెస్ తీసావా? అయితే ఇంకా మనం ఇంచెస్ అయితే ఇంచెస్ కట్టాలి. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం యాంటిక్ వాడుతున్నాం, మెయిన్ గుమ్మానికి కదండి. మెయిన్ గుమ్మానికి వచ్చేసరికి యాంటిక్ ఐటమ్ అయితే వాడుతున్నాం అనమాట మొత్తం. ఇక కిటికీకి కూడా యాంటిక్కే. యాంటిక్ వాడుకుంటే ఏంటంటే కొద్దిగా నల్లబడడం అంత త్వరగా అవ్వదు. అదే బ్రాస్ అయితే కొంతకాలానికి ఎంబటనే నల్లబడిపోద్ది. ఇదైతే అంత అవకాశం ఉండదు, చానాళ్ళు బాగానే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంటుంది నాకు తెలిసి. మ్యాక్సిమం ఒక 8 ఇయర్స్ అలాగా ఉంటుంది మ్యాక్సిమం. ఏదైనా మెయింటెనెన్స్ బట్టి అండి, శుభ్రం తుడుచుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటాయి. ఇంకా అలాగే మా వాడైతే ఆ కిటికీ రెక్కలు సరిపెట్టేసుకుంటున్నాడు. అక్కడ రెండు రెక్కలు నచ్చింది. అలాగే ఈ పెద్ద వస్తే రెండు రెక్కలు. ఓకే, ఈ డోర్లకి ఇంచెస్ కట్టేసుకొని డోర్లు ఫిక్సింగ్ చేసి ఇటు గళ్ళు టవర్ బోల్డ్లు ఇవన్నీ వేసేసుకోవాలి.
మరీ దారుణంగా ట్యాపర్లు అయ్యి. ట్యాపర్లు ఎక్కువ కిటికీ అంతే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముద్దు చిట్టి విజయవాడ. మన వర్క్ వచ్చేసరికి కంకిపాడులో చేస్తున్నాం అండి. ఇకైతే పైన మెయిన్ డోర్ బిగించి కిందకు వచ్చామండి. కింద ఈ కొత్త డోర్లు చేసాం అనమాట. ఇది మొత్తం టేక్ కర్ర. ఇది ఇంతకుముందు పాత తలుపులు ఉన్నాయి దీనికి. ఇప్పుడు ఈ తలుపులు పీకేస్తున్నాము. పాత కర్రతో చేసిన తలుపులు అనమాట ఇవి. కొద్దిగా డెలికేట్గా ఉన్నాయి అని చెప్పి పీకేయమన్నారు. ఇంకా నేను కూడా సరే అని చెప్పి ఇంకా ఈ కొలత చెప్తే మనం ఈ డోర్లు చేయడం జరిగింది ఇవి. ఇప్పుడైతే పైన అయితే ఇంకా సురేష్ కిటికీ రెక్కలు బిగిస్తున్నాడు. ఇంకా నేను కిందకు వచ్చేసి ఇంకా సురేష్ నేను ఈ తలుపులు అయితే బిగిస్తున్నాం అనమాట. మనం ఫిక్సింగ్ చేస్తున్నాం. నెంబర్ ఏంటో ఉంది చూడు, అది సెంటర్లో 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 గోడు గోడు సెంటర్ గోడు నెంబరు.
3.
ఇటు తిప్పు. ఇలాగా పెట్టు. కింద మనమే దిగింది చూడు. ఓకే సరిపోతుంది. ఇదిగోండి కిటికీ రెక్కలు బిగించాక ఇంకా ఇదేంటంటే పేపర్ కొట్టేసుకుని గుమ్మానికి మొత్తం పాలిష్ కానీ ఏదో ఒకటి పెయింట్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం ఇదంతా మనం మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే చేసాం. మెటీరియల్ చేస్తాము, అలాగే లేబర్ కాంట్రాక్ట్ చేస్తాం. మెటీరియల్ మొత్తం నింపి తెచ్చినా మనం తయారు చేసి బిగించమన్నా బిగిస్తాం. మీరు నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇంకైతే ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సందులో ఒక చిన్న కిటికీ ఉంది, అది కూడా బిగించారు. మన కింద డోర్ కూడా బిగించుకొని వచ్చాం అనమాట.
ఇంతకుముందు పాత చేసిన వాళ్ళు ఇల్లు ఉంది. మనం ఈరోజు వర్క్ చేసింది ఇది ఒక రెండు కిటికీలు, ఎదర కిటికీలు, గుమ్మం. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ కింద కూడా ఏ డిజైన్ ఉంది, సేమ్ సేమ్ అయితే మనం వేయడం జరిగింది. ఇది ఇక వర్క్ కూడా అయిపోయిందండి. ఇక అంటే మెస్ డోర్లు కూడా చేయమంటే సరే కింద ఇక కర్రలు ఉన్నాయి, బద్దలు ఉన్నాయి అంటే అవి దించమన్నాను, దించుతున్నారు మన వాళ్ళు. ఇంకా నేనైతే మన యూనిఫామ్ తీసి డ్రెస్ మార్చేసుకున్నాం మనం. అయితే ఇప్పుడు మన టైం వచ్చేసరికి 4:45 అవుతుంది. వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకేదైనా ఉంటే ఇంక మనం తర్వాత వచ్చినప్పుడు ఒక రోజు పెట్టుకుంటే లోపల డోర్లు కూడా బిగించాలి కాబట్టి ఒక రోజు పెట్టుకుంటే సరిపోద్ది.
ఆ పైన బాల్
ఉన్నాయా డోర్ బద్దలు ఏమైనా ఉన్నాయా?
ఈ బద్దలు ఉన్నాయి.
తీసే.
3, 4.
అయితే వీళ్ళు ఫస్ట్లో కబోర్డ్లు, గుమ్మాలు, డోర్లు చేయించుకున్నప్పుడు కర్ర అయితే ఉందండి. అయితే ఇప్పుడు ఏంటంటే మెస్ డోర్లకు సరిపడా కర్ర అయితే ఉంది మెయిన్ గుమ్మానికి. ఇప్పుడైతే మనం మెయిన్ గుమ్మానికి మెస్ డోర్లు చేయాలి. అలాగే ఇటు పక్క లోపల పక్క కూడా మెస్ డోర్లు ఉంటాయి. అలాగే పైన కూడా ఇప్పుడు మనం కదండి, దానికి కూడా మెస్ డోర్లు చేయమన్నారు. అంటే వాటిని సరిపడా కర్ర అయితే ఇక్కడ ఉంది మన దగ్గర అవైలబుల్గా. అవన్నీ తీసి మనం చిత్రి అనేది పట్టించుకోవాలి. చిత్రి పట్టించేసుకొని మరి అలాగే పైన కూడా బెడ్రూమ్ డోర్స్ కూడా బిగించాలి. అవి ఒక రోజు తెచ్చుకున్నప్పుడు చెప్తా అన్నారు. చెప్పినప్పుడు మనం ఆ రోజు వచ్చి డోర్లు బిగించుకొని ఇలాగ మెస్సీ కూడా తయారు చేసి బిగించాలి. అవి ఎంత అయిద్ది ఏంటనేది ఎస్టిమేషన్ చేసి చెప్పమన్నారు. ఇంక మన వర్క్ అయితే ఎంతవరకు అయితే ఇప్పుడు కంప్లీట్ అయితే అయిపోయిందండి.
720 ఒకటి.
కిందే పాత తలుపులు తీసి మనం ఈ కొత్త డోర్లు అయితే బిగించాం అనమాట. ఇది కూడా మనమే చేసాం, తయారు చేసాం. ఇదిగోండి మొత్తం ఇంపార్టెంట్ టేక్ అనమాట. ఇవి వీటిల్లో క్వాలిటీలు కూడా ఉంటాయి మనకి. పాలిష్ కావాలంటే ఒక రేటు, ఇది పెయింట్ క్వాలిటీ అయినా చాలా బాగా వచ్చింది.
వేరే కలర్ ఒకటి సింగిల్ కాయలు రాసి కదా, మొత్తం 7 కాయలు రాసేది.
ఏం చేసి డబల్ కాయలేమో రెండు వేసినట్టు ఇవేమో మూడు వేసినట్టు.
ఇక ఇదండి ఈరోజు అయితే వర్క్ అనేది ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది.
సింగిల్ కాయలు అయితే ఏంటంటే మనకి రెండు మొత్తం నాలుగు లాగిన తర్వాత రెండు మిగిలిన అనుకోండి అన్ని ఇచ్చేసుకుంటారు.
మరి మేము కూడా రెడీ అయిపోయాం. ఇంకా మనం కూడా ఇంకా అమౌంట్ తీసుకొని మనం కూడా బయలుదేరిపోతాం. ఇంకా రేపు ఏంటి ఎక్కడ వర్క్ ఏంటి అనేది రేపటి వీడియోలో అయితే ఉంటుంది.
ఇవన్నీ మేము మొత్తం ఓపెన్ చేస్తాం చేస్తున్నాం.
అందరూ తప్పకుండా చూడండి. ఎక్కడ మీరు తక్కువ బడ్జెట్లో ఏ వర్క్ చేయించుకోవాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు.
మీరు నేను చెప్పిన వరకు వచ్చేసింది అన్ని.
తప్పకుండా నేను మీకు అందుబాటులో మీకు నన్ను కాంటాక్ట్ చేసి నేను మాట్లాడతాను. ఓకేనండి. రేపు ఎక్కడ వర్క్ ఏంటంటే రేపటి వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి. Bye bye friends.